నమ్మక బాగుపడిన వారు లేరు, నమ్మి చెడిన వారు లేరు అని ఒక సామెత ఉంది. దాన్ని స ప్రతిబింబించేటువంటి ఒక అద్భుతమైనటువంటి గాథ ఇది. పూర్వం శ్రీశైల ప్రాంతంలోని బ్రహ్మగిరి దగ్గరలో ఒక మహాశివభక్తుడైనటువంటి విశ్వబ్రాహ్మణ శిల్పి ఉండేవాడు. చాలా గొప్ప శిల్పి అతడు. ఒకసారి మల్లికార్జున స్వామిని సేవించడానికి శ్రీశైలం వచ్చాడు. అలా స్వామిని పూజించి ఇంటికి చేరినటువంటి శిల్పికి సదా ఆ ఆలయం గురించే ఆలోచన వచ్చేది. ఇలా అనుకున్నాడు, తన శిల్పకళా నైపుణ్యంతో శ్రీశైల ఆలయ ప్రాంగణంలో బయట కూడా మహత్తరమైనటువంటి నందులని ప్రతిష్ఠిస్తే ఎలా ఉంటుంది అని అనుకున్నాడు. సరైన ఉత్సాహంతో ప్రా పని కూడా ప్రారంభం చేశాడు. శిల్పి నక్తవ్రతాన్ని పాటిస్తూ నలభై రోజుల్లో రెండు మహత్తరమైనటువంటి నందులను తయారు చేశాడు. నక్తవ్రతం అంటే తెలుసు కదా మీకు. పొద్దున్నుంచి భోజనం చేయకుండా రాత్రికి శివపూజ చేసి భుజించడాన్ని నక్తం అంటారు. సరే, కవలల్లా ఉండేటువంటి ఒకే రూపుతో చూడముచ్చటగా ఉన్నటువంటి నందులను తయారు చేశాడు. చాలా ఆనందపడ్డాడు. కానీ ఏం లాభం, వెంటనే విచారం వచ్చింది. ఎందుకు అంటే తను చే ఏ ప్రాంతంలో అయితే ఈ నందులను తయారు చేశాడో అక్కడి నుంచి శ్రీశైలానికి తీసుకెళ్ళాలి కదా, ఎలా చేర్చాలి అనేది అతడి బాధ. పైగా మధ్యలో పాతాళగంగ కూడా ఉంటుంది, దాన్ని దాటాలాయే మరి. నిద్ర కూడా పట్ల. అర్ధరాత్రి గడిచింది. మత్తు వచ్చినట్టుగా కళ్ళు మూసుకున్నాడు ఆ శిల్పి. వెంటనే ఒక కల. ఆ కలలో స్వామి కనపడ్డాడు, కరుణించాడు. ఇలా అన్నాడు స్వామి, భక్త, నీ సంకల్పం మహత్తరమైందే, నీ శ్రమ ఫలించింది. ఇవిగో ఈ పలుపు త్రాళ్లను తీసుకొని నందుల మెడలకి తగిలించు, కానీ వెని తిరిగి చూడకుండా శ్రీశైలం చేరుకో అని వెంటనే అంతర్ధానం అయిపోయాడు. ఇంకో ప్రశ్నకి సమాధానం లేకుండా కళ్ళు తెరిచాడు. ఎదురుగా పలుపు త్రాళ్ళు కనిపించాయి. సంతోషంతో ఉక్కిరి బిక్కిరయ్యాడు. వెంటనే తాళ్లని నందుల మెడలకి తగిలిచ్చాడు. తాళ్లని చేతబట్టి శ్రీశైలానికి బయలుదేరాడు. తెల్లవారుజామునికి పాతాళగంగకి చేరుకున్నాడు. కృష్ణానదిని దాటబోయాడు. నీటిలో కొంత దూరం వెళ్ళాడు. ఇంకొద్దిగుంటే రెండవ ఒడ్డుకి చేరుకోబోతున్నాడు. ఒక నంది అతని ముందుంది, ఇంకోటేమో వెనక వస్తుంది. వెనక వస్తున్నటువంటి నంది కాళ్ళు నీళ్లలోని రాళ్ల మధ్య ఇరుక్కొని అది రావడం మానేసింది కంగారుగా.
నంది ఎందుకు కదలడం లేదబ్బా అని కొంచెం పక్కకి తిరిగి చూశాడు శిల్పి. అంతే, కాలు పైకి లాక్కుంటున్నటువంటి నంది చైతన్యం కోల్పోయి మళ్ళీ శిలగా మారిపోయింది. శిల్పి చేసేదేమీ లేక దాన్ని అక్కడే వదిలి ఒక్క నందితోనే శ్రీశైలం చేరాడు. ఇప్పుడు శ్రీశైలంలో ఉన్నటువంటి మనం చూసేటువంటి ఆ నంది ఆ మహాశిల్పి చేసిందే. ఇది యథార్థమైనటువంటి గాథ. సరే, ఇంతకీ ఊబి నుండి కాలు పైకి లాక్కుంటూ శిలగా మారిపోయినటువంటి నంది ఏమైంది తెలుసా మీకు? ఆ నంది పేరే ఉబ్బిలి బసవన్న అంటారు. అది ఇటీవల కాలం వరకు భక్తులకి దర్శనం కూడా ఇచ్చేది. ఎప్పుడైతే శ్రీశైలం ప్రాజెక్టు కట్టారో ఆ శ్రీశైలం ప్రాజెక్టు వల్ల పాతాళగంగలో మునిగిపోయినటువంటి ఆ రెండవ నంది, అంటే అదే ఉబ్బిలి బసవన్న అంటారు దాన్ని, ఏడు వందల అడుగుల లోతున నీటిలో ఇప్పటికీ కూడా ఉందట. ఇది శ్రీశైలంలో ఉన్నటువంటి నందుల యొక్క కథ. ఇలా ప్రతి క్షేత్రం గురించి ఎన్నెన్నో అద్భుతమైనటువంటి రహస్యగాథలు మనకు ఉంటాయి. వాటిని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.